రెండు రాష్ట్రాల శ్రేయస్సే చంద్రబాబు లక్ష్యమని ఎమ్మెల్యే కాల్వ శ్రీనివాసులు పేర్కొన్నారు. అనంతపురం జిల్లా రాయదుర్గం పట్టణంలోని మార్కెట్ యార్డ్ కమిటీ కార్యాలయంలో విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తెలంగాణకు ఆర్థిక రాజధానిగా ఉండడానికి ప్రధానమైన వ్యక్తి చంద్రబాబు అని కొనియాడారు. తెలంగాణలో అసలు సిసలు అభివృద్ధి టీడీపీ ఆవిర్భావంతోనే ప్రారంభమైందన్నారు. ఈ నేపథ్యంలోనే విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ బాబు ప్రెస్ మీట్లో బనకచర్ల ప్రాజెక్టుకు సముద్రంలోకి వెళ్లే వృధా జలాలను తరలిస్తే తెలంగాణకు అభ్యంతరం ఎందుకు ఉండాలని అడిగారు. దానికి ఈరోజు టీఆర్ఎస్ నాయకుడు హరీష్ రావు, మాజీ మంత్రి ఇష్టం వచ్చినట్లు మాట్లాడడం సరికాదన్నారు. తెలంగాణలో సాగునీటి ప్రాజెక్టులకు అంకురార్పణ చేసింది తెలుగుదేశం ప్రభుత్వం, చంద్రబాబు అన్నారు. హరీష్ రావుతో పాటు టీఆర్ఎస్ నాయకుల్లో అతను కూడా ఒక ప్రముఖ వ్యక్తి. అలాంటి వ్యక్తి నోటి నుంచి చిల్లర మాటలను ఆయన తప్పుపట్టారు.
ఈరోజు ఎక్కడికి వెళ్ళినా మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారు రెండు తెలుగు రాష్ట్రాల శ్రేయస్సు గురించి మాట్లాడుతున్నాడు తప్ప ఒక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం గురించి మాత్రమే ఆయన ఎక్కడా మాట్లాడడం లేదు. ఆ రకమైన భేదభావం తెలుగుదేశం పార్టీకి కానీ చంద్రబాబు నాయుడు గారికి కానీ లేనే లేదు. బీఆర్ఎస్ నాయకుడు హరీష్ రావు మాజీ మంత్రి ఇష్టం వచ్చినట్లు మాట్లాడుతూ ఉన్నాడు. నేను ఒకటే అడుగుతా ఉన్నా, తెలంగాణలో సాగునీటి ప్రాజెక్టులకు అంకురార్పణ చేసింది తెలుగుదేశం ప్రభుత్వం, చంద్రబాబు నాయుడు గారు. ఈరోజు చాలా పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతూ ఉన్నారు. ఆంధ్రప్రదేశ్ ఏదో కుట్రలు చేస్తూ ఉంది, గోదావరి జలాలను అదనంగా వాడుకోవడానికి రేవంత్ రెడ్డి గారితో కలిసి ఏదో లోపాయికారిగా మాట్లాడుకుంటున్నారని చెప్పడం అనేది హరీష్ రావు తన స్థాయిని దిగజార్చుకోవడం తప్ప మరొకటి కాదు. రాష్ట్రంలో బీఆర్ఎస్ నాయకుల్లో అతను కూడా ఒక ప్రముఖ వ్యక్తి. అట్లాంటి వ్యక్తి నోటి నుంచి చిల్లర మాటలు రావడం తెలంగాణ సమాజాన్ని కూడా జీర్ణం కాని విషయం. తెలంగాణ సమాజం కూడా ఇట్లాంటి చౌకబారు విమర్శల్ని అంగీకరించదు. ఎక్కడైతే తెలుగుదేశం పార్టీ పుట్టిందో ఆ గడ్డ ప్రయోజనాలకు ఎలాంటి విఘాతము తెలుగుదేశం పార్టీ తరఫున కలగదు, కలగదు, కలగదని పదే పదే స్పష్టంగా మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారు చెప్తున్నప్పటికీ రాజకీయ ప్రయోజనాల కోసం హరీష్ రావుతో పాటు బీఆర్